ఉగ్ర సంస్థల లాంతర్ తంత్రం, విద్వేషాలు రెచ్చగొట్టే పోస్టులతో యువతను ఆకర్షించేందుకు కుట్ర. సికింద్రాబాద్ విజయనగరం నిందితుల విచారణలో వెలుగులోకి. ఒక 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 నేను చూసిన అటు ముస్లింలే ఇటు,
ఇవాళ కాదు తొమ్మిది అవుతుంది.
అరే అయితే అయింది.
అయితే అయితే తీ నువ్వు వచ్చినాక కదా.
అయితే ఒక రెండు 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 ముస్లిం సంస్థలు, క్రిస్టియన్ సంస్థలు, హిందూ సంస్థలు, ఈ మూడు ఏది ఏది వాట్సాప్ ఛానళ్ళు ఉన్నాయి.
ఎక్కువసేపు నడవకుండే.
అందులో చూస్తే
ఎస్
హ్మ్.
మూడిట్లలో పచ్చి అబద్ధాలంటే
అంతే.
ఎస్
పచ్చి అబద్ధాలు. దాన్ని చూసి ఓహో ఆహో అమ్ హిందూ అంటాడు, అమ్ క్రిస్టియన్ అంటాడు,
రెచ్చగొట్టడం,
ఆ
అమ్
భావోద్వేగాన్ని రెచ్చ
ముస్లిమే.
ముస్లిమే అంటాడు. ఇక నా కాలం చూసినప్పుడల్లా వస్తుంది ఇంతనన్నా పని చేయదారా మెదడు అని.
భావోద్వేగాన్ని రెచ్చగొట్టడం.
వాస్తవం ఏందో తెలుసుకోకుండా ఉగ్ర సంస్థలు సామాజిక మాధ్యమాల ద్వారా యువతలో విద్వేషాలు రెచ్చగొట్టి దేశంలో తమ కార్యకలాపాలను వినియోగించుకుంటున్నాయి.
అంతే.
సున్నిత మనస్కులను తమ భావజాలానికి ఆకర్షితులయ్యేలా చేసి ఉగ్రచర్యలకు పాల్పడేలా ప్రేరేపిస్తున్నాయి. ఇందుకోసం మ్యాజిక్ లాంతర్ అనే కొత్త పందాను అనుసరిస్తున్నట్టు ఇటీవల పట్టుబడిన యువకుల విచారణలో దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. ఓ వర్గానికి సంబంధించిన అంశాలపై పోస్టులు పెడుతూ వాటికి స్పందించే వారిని గుర్తించి దానికి లైక్ కొట్టని గుర్తించి తమ వలలో వేసుకుంటున్నారని తేల్చాయి.
యెస్, ఎగ్జాక్ట్‌లీ.
ఈ మ్యాజిక్ లాంతర్ ప్రక్రియ ఎలా సాగుతుందంటే మొదట ఇన్స్టాగ్రామ్, ఎక్స్, టెలిగ్రామ్, ఫేస్బుక్ ఇతర యాప్లలో ఎవడైతే దానికి లైక్ కొడతాడో వాడిని ట్రాప్ చేస్తూ ఉంటారు.
అంటే ఒక్కసారి లైక్ కొట్టుడు కాదాడు. ఆడు రెగ్యులర్‌గా దాన్ని ఫాలో అయితుంటాడు. ఓ మూడు నెలలు అబ్జర్వ్ పెడతారు అన్నట్టు.
మళ్ళీ కామెంట్ పెడతాడు.
అంటే రెగ్యులర్‌గా ఉన్నాడు అనంటే
అంటే నేను వాళ్ళ యాక్టివిటీ గమనిస్తేందుకు ఫాలో అవుతున్నా.
ఆ!
నేను వాళ్ళ యాక్టివిటీ వాళ్ళ యాక్టివిటీ గమనిస్తేందుకు నేను కొన్ని ఫాలో అవుతున్నా.
అవును. ఆ!
అంటే
సో, యువత కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి ఉగ్ర చర్యలకు, ఈ మతోన్మాద వ్యవహారాలకు ఉండాలి. సరే ఎవరి ప్రేమ వాళ్ళకు ఉండని గానీ, ఇటువంటి వ్యవహారాల వల్ల ఏమైద్దంటే అందరికి ప్రమాదం.
ఏ ఎంత డేంజర్ ఇది, ఏం ప్రేమ అది,
హ్మ్.
చాలా ఏం ప్రేమ అది, అదో ప్రేమనా? ఇగో ఇగో
దేవుడి పైన ప్రేమ, భక్తి.
ఇగో ఇటువంటి నేను ఎందుకు ఫాలో అవుతున్నవి అంటే దీంట్లో ఏమేమి వస్తుంది, ఇందులోనేమో యూనిటీ అవేర్నెస్ అని ఉంది, ఇందులో వచ్చేటి అన్నీ అబద్ధాలే, పచ్చి అబద్ధాలు.
హ్మ్. హ్మ్. అదే.
నేను వెంటనే ఫ్యాక్ట్ చెక్కి వెళ్తా ఇందులో పోస్ట్ రాగానే, అట్లాంటిది ఏం లేదే.
ఆ! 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 అంటారు.
ఓసారి ఏమైంది, రాహుల్ గాంధీ గారు ఓ రేపిస్ట్ రేపిస్ట్ కుటుంబానికి రెండు లక్షల రూపాయలు ఇచ్చిండు ఈ రేపిస్ట్కి అని చెప్పి పెట్టిరు, చూస్తే లేదు, ఇక పెట్టిందేమో ఇది.
ఆ! లేదు. ఆ!
ఇంత దుర్మార్గులు ఉంటారు చూడు.